గత ప్రభుత్వము నిరుద్యోగులకు మరియు పట్టభద్రులకు చేసినటువంటి అన్యాయాన్ని తెలంగాణ బీసీ గ్రాడ్యుయేట్స్ ఫోరం తీవ్రంగా ఖండిస్తూ, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కూడా అదే మాదిరిగా అవలంబిస్తూ మరి నిరుద్యోగ యువత యువకులను తప్పుదోవ పట్టించే విధంగా, వారిని ఎదుగుదలను అడ్డుకునే విధంగా చేస్తున్న ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి కాంట్రాక్టు జూనియర్ లెక్చరర్లు మరియు డిగ్రీ లెక్చరర్లను మీరు రాత్రికి రాత్రే ఒక జీవో తీసుకొచ్చి వారిని రెగ్యులరైజ్ ఏ విధంగా చేసిర్రు అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. మరి దానికి ప్రస్తుత ప్రభుత్వం కూడా నిమ్మకు నీరెత్తనట్టు ఉండడము అది ఒక గమనార్హంగా ఉండడం జరుగుతూ ఉన్నది. మరి ఏ జీవో స్టే ఉన్నా కూడా మరి వారిని రెగ్యులర్ చేయడం పట్ల మరి నిరుద్యోగులు కానీ పట్టభద్రులు కానీ అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి కేవలం రోస్టర్ స్కేల్ ప్రకారం వాళ్ళని చేయకుండా డైరెక్ట్ రెగ్యులర్ చేయడం మరి ఏ విధంగా సాధ్యమవుతుంది? మరి రెగ్యులరైజ్ కాంట్రాక్టు లెక్చరర్లను చేయడం వల్ల మరి జూనియర్ లెక్చరర్లు, డిగ్రీ లెక్చరర్లు మరి ఈరోజు గెజిటెడ్ ఆఫీసర్లుగా మారడం, మరి రోజు రోజుకు నిరుద్యోగ సమస్య తెలంగాణ రాష్ట్రంలో నలభై లక్షలకు పైగా పెరుగుతూ ఉన్నది అనేది అది అందరూ తెలిసిన విషయమే. మరి దాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వము, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము మరి ఖచ్చితంగా పారదర్శకంగా నియామకాలు చేపట్టాలి. మరి గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకల మీద మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము వెంటనే అప్పుడు జరిగినటువంటి కాంట్రాక్టు వాళ్ళని, ఉపాధ్యాయులని, నిరుద్యోగ ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి టీఎస్పిఎస్సి ద్వారా వారిని రిక్రూట్మెంట్ చేస్తూ మరి ఒక జీవో తీసుకురావాలి. ఆ యొక్క రెగ్యులరైజ్ చేసిన వాళ్ళని కాంట్రాక్టు లెక్చరర్లని వెంటనే తొలగిస్తూ మరి కొంతమంది ఫేక్ సర్టిఫికేట్స్ తీసుకొచ్చారు. మరి అవి కూడా అవి కూడా వాటి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. మరి నిరుద్యోగ యువకుల కోసం మరి జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేయకుండా మరి రోజు రోజుకు నిరుద్యోగ సమస్య పెరుగుతూ ఉన్నది. మరి వాళ్ళు రేపు రోడ్ల మీదకి రాకుండా చూసుకునే బాధ్యత ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది, కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. మరి తెలంగాణ బీసీ ఫోరం నుంచి మేము డిమాండ్ చేస్తూనే ఉన్నాం ఏంటంటే, వెంటనే ఏదైతే కాంట్రాక్టు లెక్చరర్లు, జూనియర్ లెక్చరర్ కావచ్చు, డిగ్రీ లెక్చరర్ కావచ్చు, ఇంకా గురుకుల లెక్చరర్లు కావచ్చు, రెగ్యులరైజ్ చేసిన వారిని వారిని మళ్ళీ వెంటనే యథావిధి స్థాయి తీసుకొచ్చి పారదర్శకంగా నాలుగు వేల పోస్టులని మీరు రాత్రికి రాత్రి క్రమబద్ధీకరణ చేయడం పట్ల మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. దాదాపు నలభై లక్షల మంది రోడ్ల మీద వచ్చే విధంగా చేసే పరిస్థితిలో ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. మరి ఎగ్జామినేషన్ కంపల్సరీ మ్యాండేటరీ కాబట్టి ఎగ్జామినేషన్ పెట్టి రోస్టర్ స్కేల్స్ ప్రకారం ఇచ్చినట్లయితే ఎవరి రిజర్వేషన్లు వారి తమాషా ప్రకారం వాళ్ళకు వస్తాయి. మరి అది పక్కట్టేసి కేవలం అగ్రవర్ణాల కోసం ఈరోజు కాంట్రాక్ట్ లెక్చరర్ని గత ప్రభుత్వం రెగ్యులర్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూడా అదేవిధంగా అవలంబిస్తుంది కాబట్టి దాన్ని వెంటనే రద్దు చేసి నాలుగు వేల పోస్టులని టీఎస్పీఎస్సీ ద్వారా రిక్రూట్మెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.